అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సారీ, నేను ఎక్కువసేపు మాట్లాడకపోవచ్చు, because ఒక ఆరు రోజుల నుంచి చాలా సివియర్ వైరల్ ఫీవర్తో నేను సఫర్ అవుతున్నాను. బట్ అయినప్పటికీ మీరందరూ ఇస్తున్నటువంటి బూస్ట్ ఏదైతే ఉందో ఆ బూస్ట్ వల్ల నేను కొంత మాట్లాడే ప్రయత్నం నా వైపు నుంచి చేస్తాను. మరి ఈ సభ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నికలు. మనకు రాబోయే మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ప్రస్తుతం మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు మనకు మార్చి లోపల జరగవచ్చు. మరి దానికోసం నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని నేను త్యజించి గత నెల ఇరవై ఎనిమిది తారీఖున నా ఉద్యోగానికి రాజీనామా చేయడం జరిగింది. చేసి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి జిల్లా, అంటే ప్రస్తుతం నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి పదమూడు కొత్త జిల్లాలకు, ఆరు పార్లమెంటు నియోజకవర్గాలకు, నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు, రెండు వందల డెబ్బై ఒక్క మండలాలకు, నాలుగు వేల ఆరు వందల నలభై పైచిలుకు గ్రామాల్లో ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారి యొక్క గుండెను ఒకసారి తట్టి వద్దాం అనేటువంటి ఒక సదుద్దేశంతో నేను కంప్లీట్ గా ఈ నాలుగు జిల్లాలను తిరిగేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. దానిలో భాగంగానే ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. మరి ఎవరు ఈ Prasanna Harikrishna? Who is this Prasanna Harikrishna? ఒక రెండు నిమిషాలు. ఇందులో చాలా మంది టీచర్ మిత్రులు ఉన్నారు. మన బీఈడిలో బీఈడి లోపల ఒక కొటేషన్, ఒక మాట చదువుకుంటుంటాం, వింటుంటాం very frequent. The entire destiny of the nation is shaped in the four walls of the classroom అని చెప్పేసి. దేశం యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు నాలుగు గోడలు ఉన్నటువంటి తరగతి గది లోపల రూపుదిద్దుకుంటుంది అని చెప్పేసి.
అది నేను చెప్పినటువంటి మాట కాదు, భారత గొప్ప విద్యావేత్త డిఎస్ కొఠారి గారు చెప్పినటువంటి మాట. మరి ఆ మాటను పుటికి పుచ్చుకొని రెండు వేల నాలుగు లోపల ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రం లోపల అడుగుపెట్టి నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత రెండు వేల ఎనిమిది లోపల నేను జూనియర్ లెక్చరర్ గా అపాయింట్ కావడం జరిగింది. మొదటగా నా ఉద్యోగ జీవితం ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇచ్చోడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి సిరిసిల్లలో పనిచేసి రెండు వేల పదమూడులో డిగ్రీ కాలేజ్ లెక్చరర్ గా ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఆదిలాబాద్కి వెళ్ళి two thousand thirteen to eighteen వరకు పనిచేసి ట్రాన్స్ఫర్ లో భాగంగా మన కరీంనగర్ లో ఉన్నటువంటి S R R government arts and science college వచ్చాను. అక్కడ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పనిచేసి రెండు వేల ఇరవై రెండులో గజ్వేల్ విమెన్ డిగ్రీ కాలేజ్ నేను ట్రాన్స్ఫర్ అయిపోయాను. మొన్న పోయిన నెల అక్టోబర్ ఇరవై ఎనిమిదిన నా ఉద్యోగానికి రాజీనామా చేశాను. వాస్తవానికి నా ఉద్యోగం లోపలికి నేను ప్రవేశించినటువంటి తీరుకు ఒకే ఒక కోర్స్ చాలా తీవ్రమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ చూపెట్టింది నాపై. మనం చదువుకోవడం కాదు, మన ద్వారా ఎంతమంది ఎన్లైటన్ అవుతారు అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఒక వ్యక్తి యొక్క జీవితానికి సంబంధించి. కాబట్టి నేను బలంగా నమ్మాను, బలంగా ఈ టీచింగ్ ప్రొఫెషన్ లోపలికి రావడానికి కీలక భూమిక పోషించినటువంటి కోచ్ కాళోజీ గారు చెప్పినటువంటి మాట, అక్షర రూపం దాల్చినటువంటి సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని చెప్పి. వారి అక్షరమే ఈరోజు మీ ముందు నిలబడ్డది అక్షరం. ఆ అక్షరమే ఈరోజు మీతో మాట్లాడుతా ఉంది. ఆ అక్షరమే ఈరోజు గుండె లోతుల లోపల ఉన్నటువంటి ఆలోచనలను మీతో పంచుకుంటుంది. మరి అక్షరం అక్టోబర్ ఇరవై ఎనిమిదిన అక్టోబర్ ఇరవై ఎనిమిదిన తాత్కాలికంగా కామా పెట్టింది అక్షరం. అక్షరానికి టీచింగ్ ప్రొఫెషన్ పరంగా మాత్రమే తాత్కాలికంగా కామా అనేది అనేది పడడం జరిగింది. ఎందుకంటే నేను గతంలో చాలా వేదికల పైన చెప్తూ వస్తున్నాను, ఆల్మోస్ట్ పదహారు సంవత్సరాలు ఈ చేతులు చాక్పీసులు పట్టారు. తరగతి గది గోడలో కొన్ని వేల మందికి ఇన్స్పిరేషన్ గా నిలిచినటువంటి ఈ చేతు, కొన్ని వేల చాక్ పీసులు పట్టినటువంటి ఈ చేతు కేవలం చాక్ పీస్ మాత్రమే పరిమితం కావద్దు. మీరందరూ అవకాశం ఇస్తే తెలంగాణ రాష్ట్ర శాసన మండలి లోపల చట్టాలను కూడా రాయాలి కదా. రాద్దాం మీ అందరి మద్దతుతో, రాద్దాం మీ అందరి ఆశీస్సులతో, రాద్దాం మీ అందరి సహాయ సహకారాలు. మరి రాయాలి అంటే అసలు ఈ శాసన మండలి యొక్క అవసరం, ఆవశ్యకత ఏంటి? ఇప్పటి నుంచి మన ఎన్నికలు ఇంకొక నాలుగు నెలలు ఉన్నాయి. నాలుగు నెలలు మార్చి లాస్ట్ వీక్ లోపల మనకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటి నుంచి.